CHITTOOR UPDATE NEWS కి స్వాగతం. గంగినేని చెరువు నుంచి ఆర్డీఓ ఆఫీస్ వరకు ర్యాలీగా వచ్చి అనంతరం ఆర్డీఓ శ్రీనివాసులకు మాజీ ఉప ముఖ్యమంత్రి నారాయణస్వామి, చిత్తూరు నియోజకవర్గ సమన్వయకర్త విజయానందరెడ్డి, పూతలపట్టు నియోజకవర్గ సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే సునీల్ కుమార్, మాజీ ఎమ్మెల్యే లలితకుమారి నాయకులు వినతి పత్రం అందజేశారు. కూటమి ప్రభుత్వ పాలనలో రైతులకు యూరియా ఇవ్వకపోవడం సిగ్గుచేటు అని నారాయణస్వామి, విజయానందరెడ్డి, కృపాలక్ష్మి, సునీల్ కుమార్లు దుయ్యబట్టారు. పంటలకు మద్దతు ధర ఇవ్వకపోవడం ఎంతవరకు న్యాయమన్నారు. గత పాలనలో వరదల్లో పాడైన ధాన్యంను సైతం కొనుగోలు చేశారని, ఇప్పుడు నాణ్యమైన పంటకు గిట్టుబాటు ధర దొరకడం లేదన్నారు. వ్యవసాయం దండగ అన్నట్లుగా ప్రభుత్వం తీరు ఉందన్నారు. వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు యూరియా వాడితే రోగాలు వస్తుందని చెప్పడం విడ్డూరంగా ఉందన్నారు. అదే యూరియాను బ్లాక్లో అమ్మితే రోగాలు రావా అని ప్రశ్నించారు.
బలనా.
బృందానికి, ఎలక్ట్రానిక్ బృందానికి
రాజేష్ కొంచెం క్రాస్ రాజేష్ తప్పని.
పైన పెట్టామే పైన.
నేను నమస్కరించి విజ్ఞప్తి చేస్తున్నాను. ఎవరు మాట్లాడకపోయినా తెలుగుదేశం గవర్నమెంట్లో మేనిఫెస్టోని ఒకటి పెట్టారు.
పెట్టినా
ఆ మేనిఫెస్టోలో ఏమని పెట్టారంటే, రైతుల కోసమే మా ప్రభుత్వం ఉంది, ఈ తూరి మళ్ళీ నేను మారినాను, రైతుల కోసం నేను మేనిఫెస్టో పెడుతున్నాను, మీ అప్పులు మొత్తం తీర్చేస్తానని మాట కూడా ఇవ్వడం జరిగింది.
డౌన్ చేయండి.
ఇది కూటమి ప్రభుత్వం. ఒంటరిగా వచ్చి గెలుచుంటే వాళ్ళు ఏమైనా చేస్తుంటారేమో, కానీ కూటమి ప్రభుత్వంలో కూటమి వాళ్ళు ఏమేమి డెసిషన్ తీసుకుంటారో అసలు నన్ను అడిగితే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఆయన డెసిషన్ తీసుకుంటున్నాడా, లోకేష్ గారు డెసిషన్ తీసుకుంటున్నాడా, పవన్ కళ్యాణ్ డెసిషన్ తీసుకుంటున్నాడో మాకు అర్థం కాల. ఈరోజు మీరందరూ కూడా ఆలోచించండి. దయ ఉంచి రైతులంటే ఏమిటి, రైతులకి ఎలాంటి ఇన్కమ్ రాలా, రైతులకి ఎలాంటి ఇన్కమ్ సోర్సెస్ లేవు, వాళ్ళు పండించిన పంటకి గిట్టుబాటు లేదు, ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వటం లేదు. మిర్చి రైతులకి ఈ రాత్రి చూపించారు, ఆ మిర్చి రైతుల యొక్క బాధ ఇంత అంత కాదు. అక్కడికి జగన్మోహన్ రెడ్డి పోతే అక్కడ కేసులు, మళ్ళీ మీకందరికి పొవాకు పైన ఏ విధంగా కేసులు పెడుతున్నారు, ఎందుకు పెడుతున్నారో నాకు అర్థం కల. ఈరోజు బంగారుపాలెంలో అక్కడ మామిడి రైతులు, మన జిల్లాలో ఎక్కువగా మామిడి పంట పండుతుంది కాబట్టి మామిడి రైతుల కోసం జగన్మోహన్ రెడ్డి వచ్చాడు. మీకు అందరికి కూడా తెలుసు. ఎందుకు రైతులు కూడా కొంతమంది, మేము అందరూ కూడా రైతులు చంద్రబాబు నాయుడికి ఓటేసినాము, ఆయన మాకు చేస్తాడని ఒక సంవత్సరం వరకు మేము చూసాము, మళ్ళీ మా మునుపటి అది అంటే ఇంతకుముందు ఉండే గుణాలు మళ్ళీ మారలేదు అని వాళ్ళు ఎంత నష్టపోయినా చెప్పేదానికి ఎందుకు భయపడుతున్నారంటే కేసులకి, దౌర్జన్యాలకి వీటికి భయపడుతున్నారు. ఈరోజు రైతులంతా ఎందుకు వచ్చినాం ఇక్కడికి? కేవలం యూరియా. ఒక ఆయన అచ్చెన్నాయుడు గారు ఈ పొద్దు స్టేట్మెంట్ చూస్తుంటే ఆశ్చర్యమైంది, యూరియా ఎక్కువగా వాడితే ఆరోగ్యం పోతుందంట. ఏందో మాకు అర్థమే కదా. రైతులకి యూరియా బాగా సప్లై చేస్తే ఆరోగ్యం బాగుంటుంది, దాన్ని బ్లాక్లో అమ్ముకుంటే రైతులకంతా ఆరోగ్యం వస్తుంది, ఆ పైరు బాగా పండుతుందా? మీరే చెప్పండి. ఒక బాధ్యత కలిగినటువంటి అచ్చెన్నాయుడు గారు ఆ విధంగా స్టేట్మెంట్లు ఇస్తుంటే ప్రజలు ఏ విధంగా ఆలోచించాలో మీరు ఒకసారి ఆలోచించండి. మేము పీస్ఫుల్గా వస్తున్నాము, 30 యాక్ట్. ఇంకా దీనిపైన ఏం కేసులు పెడతారో? ప్రతి కేసులో ఇప్పుడు నేను చూస్తూ ఉన్నాను, 17 నెలలకు 16 నెలలుగా చూస్తూ ఉన్నాను, ఏ కేసు పెట్టినా మమ్మల్ని బలి చేస్తున్నారు. SC ST act, ఆ SC ST act పెట్టి మమ్మల్ని లోపల పెట్టి, అంటే మా పార్టీకి సంబంధించిన వాళ్ళు, అది అప్పర్ కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళ పైన ఒకే ఒకటి ఆయుధం ఏమంటే వాళ్ళకి బెయిల్ ఇచ్చేస్తారని SC ST act పెట్టి వాళ్ళని లోపల పెడుతున్నారు. కనీసం 100 రోజుల్లోనూ లోపల ఉండాలి. ఇటువంటి పరిస్థితుల్లో ప్రజలు ఏ విధంగా బాధపడుతున్నారో మీ ద్వారా మీరైనా అంటే ఇక్కడ అందరికీ తెలుసు, ప్రతి ఒక్కరూ మహిళల దగ్గర నుంచి, రైతుల దగ్గర నుంచి, పేదవాళ్ళ దగ్గర నుంచి, కమ్యూనిటీ అని లేకుండా అందరూ ఇతూరు చంద్రబాబు వస్తే మాకు బ్రహ్మాండం చేస్తారు. విశ్వసనీయత అనేది మామూలుగా రాజకీయ నాయకులకి విశ్వసనీయత లేదంటున్నారు. ఇన్ని పథకాలు వేసినా కానీ మరి ప్రజలు ఎందుకు ఈ విధంగా పోగొట్టుకున్నారో అర్థం కాల. అన్నిటికైనా కూడా విద్య మనకు మీకంత హెల్త్కి సంబంధించిన డెసిషన్ చాలా ఘోరంగా ఉంది.
కనీసం పేదవాడు కార్పొరేట్ కాలేజీల్లో ఎంబీబీఎస్కి డబ్బులు కట్టి సీటు తెచ్చుకోలేరు.
சொல்லுங்க. ஆர்டிஓ ஆஃபீஸில்.
అటువంటి కాలేజీలను కూడా ఈరోజు ప్రైవేట్ పరం చేస్తున్నారు. పెద్ద మేధావులంతా నిన్నటి నుంచి ఈ రోజు వరకు కూడా మేధావులు ఎడ్యుకేషన్ అమ్మొద్దండి, పేదవాళ్ళ కోసం ఎడ్యుకేషన్ ఇవ్వండి, ఎస్సీ ఎస్టీ బీసీలే కదా మైనార్టీలే కదా పేదవాళ్ళందరూ కూడా డబ్బు ఇచ్చి కొనుక్కోలేరు, విద్యను కొనే కార్యక్రమాలు చేయొద్దని పెద్ద పెద్ద మేధావులు కూడా చెప్తున్నారు. దాన్ని కూడా తీసుకోండి. మీకు లాస్ట్లో కూడా చెప్తున్నాను.
సుమంత్ డౌన్ చేయనా మా కొంచెం తల తిరుపు
ఇప్పటిదాకా అన్ని వర్గాల కంటే రైతాంగం విపరీతమైన నష్టాల్లో పోతా ఉంది. కారణం ఏమంటే రైతు కష్టపడి పండించిన పంటకు ఎక్కడ కానీ ఏ పంటకు కానీ గిట్టుబాటు ధర లేదు.
జస్ట్ తల కొంచెం క్రాస్ పని కొద్ది సెకండ్ నుంచి సుమంత్ డౌన్ చేయాలి.
అదేవిధంగా గత ప్రభుత్వంలో చూస్తే వరదల్లో కుళ్ళిపోయిన ధాన్యాన్ని కూడా ఆనాటి ప్రభుత్వం కొంటే ఈరోజు నాణ్యమైన ధాన్యాన్ని కొనడానికి కూడా రైతాంగం దగ్గర ప్రభుత్వం సిద్ధంగా లేదు. అదేవిధంగా మిర్చి రైతులు నడి రోడ్ల మీద తీసుకొచ్చి పోసి ఈరోజు బ్యాంకుల్లో బయట వడ్డీలకు తీసుకొచ్చిన వడ్డీలు కూడా పెట్టుబడి పెట్టిన పెట్టుబడి కూడా లేకుండా పూర్తిగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అదేవిధంగా పొగాకు రైతులు, అదేవిధంగా కోకో రైతులు, అదేవిధంగా మన జిల్లాకు సంబంధించి అయితే మామిడి రైతులు మామిడికాయ పండించాలంటేనే చాలా కష్టంతో కూడుకున్న పని.
సుమంత్ డౌన్ చేయనా కొద్దిగా. కొంచెం డ్రోన్
అటువంటిది మామిడి రైతులు రోడ్ల మీద పోసి ర్యాంపుల్లో దింపి ఫ్యాక్టరీలకు దింపితే ఇంతవరకు పేమెంట్ రాలేదు.
నో డ్రోన్ ఆఫ్ డ్రోన్ ఆఫ్ చేయ.
ఆ రోజు ఏదైతే మద్దతు ధర ప్రకటిస్తామని చెప్పారో ఆ ప్రకటించిన మద్దతు ధరలో కనీసం అర్ధం వంతు కూడా ఈ పాటికి ఫ్యాక్టరీ వాళ్ళు ఇవ్వలేదు. అదేవిధంగా సబ్సిడీ డబ్బులు కూడా ఇంతవరకు చేరలేదు. ఇట్లా అనేక విధంగా రైతాంగం కుంగిపోతుంటే ఇప్పుడు కొత్తగా యూరియా కొరత వచ్చి యూరియాని మొత్తం బ్లాక్లో పచ్చమూకలు తరలించుకొని పోయి బ్లాక్లో విక్రయిస్తూ ఉంటే ఈరోజు రైతాంగం మొత్తం నడి రోడ్డున ఏడ్చుకుంటూ కూర్చునే పరిస్థితి వచ్చింది. ఇకనైనా ఈ యూరియా బ్లాక్లో అమ్మేది కట్టడి చేసి రైతులకు తగిన న్యాయం చేయాలని మేము కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం, కోరుకుంటున్నాం.
అరాచకాలు,
సుమంత్ నా మైక్ కనపడలే.
నా అశోక్ చక్రవర్తి అన్న సౌండ్ ఇల్లా ఇండికే
వాళ్ళు చేసే అవినీతులే రైతులు వచ్చి ఈరోజు ఇంత ఇంత బాధలు అనుభవిస్తున్నారు.
ఫుట్బాల్ మరి వచ్చా కూడా
వాళ్ళ యొక్క దౌర్జన్యాలు, అవినీతి వల్ల ప్రతి ఒక్క రైతు బాధపడుతున్నారు.
TV9 reporter నేను,
మునుపెప్పుడు లేని విధంగా క్యూ సిస్టంలో రైతులకి ప్రాపర్ ఎరువులు కూడా ఇవ్వలేదు, ఏమీ చేయలేదు.
ఆయన ఎస్సీ కదా. ఏమైనారు ఈరోజు? ఏడపోయింది మానవహారం?
అదే కాకుండా ఇప్పుడు మనం చూసినట్లయితే ప్రతి ఒక్క రైతుకి కూడా మేము భరోసాగా ఉంటాము మామిడికాయ రైతులకి అని చెప్పి మొన్న జగనన్న వచ్చి వెళ్ళిన తర్వాత వాళ్ళు భరోసా ఇచ్చారు.
లోగోనే కనపడలే, కనపడతాను కదా. కింద డౌన్ చేయమని చెప్పు, లోగోని డౌన్ చేయండి కొద్దిగా.
కానీ అది ఇంతవరకు ఎవరు నెరవేర్చలేదు. వీళ్ళకి ఎంతసేపు అయినా దౌర్జన్యాలు, దోపిళ్ళు, అరాచకాలు, వీళ్ళ యొక్క స్వార్థం కోసము పేద రైతుల్ని శాతం వాళ్ళు వదలడం లేదు. అదేలాగా మనమందరం చూసినట్లయితే రైతు ఆపద్బాంధవుడైన రాజన్న గారి బిడ్డ అయిన జగనన్న గారి ప్రభుత్వంలో మనం చూసినట్లయితే ప్రతి ఒక్క రైతుకి అన్న ముందుగా నిలబడి ఆర్బీకే ద్వారా రైతు భరోసా కేంద్రాలలో అన్న ప్రతి ఒక్క రైతుకి వాళ్ళ వాళ్ళకి ఎంతెంత ఎరువులు కావాలో అనేది ప్రాపర్గా సప్లై చేస్తున్నారు. ఇప్పుడు చూసినట్లయితే వాళ్ళకి ఎంత క్వాంటిటీ ల్యాండ్ ఉండి ప్రాపర్ సప్లై వాళ్ళు సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తా అన్నా కూడా వీళ్ళ యొక్క అవినీతి అరాచకాల వల్ల రైతులకి ఏమాత్రం అందకుండా వాళ్ళని అందరినీ మోసం చేస్తున్నారు. ఇదే మేము ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము. రైతుల కన్నా మీరు ఆదరించండి. విద్యకి ఎట్లా మీరు ఆదరించలేదు, చదువుకునే పిల్లలకి మీరు అన్యాయం చేస్తున్నారు, ప్రైవేట్ కాలేజెస్ చేస్తున్నారు, ప్రతి చోట అన్యాయమే చేస్తున్నారు. అదేలాగా రైతులకు కూడా అన్యాయం చేస్తున్నారు. మనం ఈరోజు తిండి తింటున్నామంటే దానికి కారణం ఒక రైతు. ఆ రైతు పడే కష్టాన్ని మనసులో పెట్టుకొని రైతులకి సపోర్ట్గా ఉండి వాళ్ళకి కావాల్సిన ప్రాపర్ ఎరువుని సప్లై చేయమని మేమందరం మా తరపున గవర్నమెంట్ని డిమాండ్ చేస్తున్నాం.
రాష్ట్రంలో రైతులకి పడుతున్నటువంటి కష్టాలు, అలాగే వారికి ఉన్నటువంటి యూరియా కొరతను ప్రభుత్వం దృష్టికి తీసుకుని వచ్చి వారికి న్యాయం చేయాలి, వారిని మేము ఆదుకోవాలి, వారి వెన్నంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది అని తెలియజేస్తూ ఈరోజు రాష్ట్రమంతా కూడా మరి ఆర్డీఓ ఆఫీసులో రైతులకి యూరియా సకాలంలో అందించాలని మేము రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఈ 15 నెలల పీరియడ్లో రాష్ట్రంలో ఏ వర్గమైనా ఎక్కువగా కష్టపడింది ఏంటంటే అది రైతు వర్గమే. రైతు అనే వ్యక్తి ఈరోజు అందరికీ అన్నం పెట్టే రాజుగా మనం అంటాం. కానీ అటువంటి రైతు ఈరోజు రోడ్ల మీదకి వచ్చేసాడు. ఆ యొక్క కాంప్లెక్స్లో క్యూ కాంప్లెక్స్ ఎదుట క్యూలు కట్టి ఈరోజు దుక్కి దున్నకుండా కేవలం ఎరువుల కోసమని చెప్పి, యూరియా కోసమని చెప్పి ఈరోజు అన్ని చోట్ల కూడా ఆర్బీకేల చుట్టూ కానివ్వండి, ఆఫీసుల చుట్టూ కానీ యూరియా ఎక్కడైతే ఇస్తున్నారో అక్కడ క్యూలు కట్టి నించున్న పరిస్థితి. పోనీ తీరా నించున్నా కూడా ఈరోజు ఒక బస్తా కన్నా ఎక్కువ ఇవ్వలేనటువంటి పరిస్థితిలో ఈ రాష్ట్రము ఆ యొక్క దుస్థితి దిగజారిపోయింది. ఈ రైతు అనే వ్యక్తిని మొదటి నుంచి కూడా చంద్రబాబు పరిపాలనలో వారిని నీరు కార్చే కార్యక్రమాలు చేస్తుంటారు. రైతులకు ఏ రోజు కూడా మద్దతు ఇచ్చినట్టుగా చూడలేదు. వ్యవసాయం దండగా అని ఆయన మరొకసారి నిరూపించుకునే విధంగా ఈరోజు ఆయన పరిపాలన ఉంది. విత్తనాలు లేవు, మరి యూరియా ఇవ్వడం లేదు, వారికి మద్దతు ధర ఇవ్వడం లేదు, ఈ క్రాప్ లేదు, ఇన్పుట్ సబ్సిడీ లేదు. ఏ విధంగా చూస్తే కూడా మరి రైతుని పట్టించుకోకుండా కేవలం సంపాదించుకోవడం మార్గం మాత్రమే ఆలోచిస్తూ అప్పుల పాలు చేస్తున్నటువంటి రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు ముందుకు తీసుకెళ్తున్నారు. మరి గతంలో జగన్మోహన్ గారి పరిపాలన మనం చూస్తే ఆర్బీకే సెంటర్ల ద్వారా సకాలంలో విత్తనాలు ఇచ్చి, ఎరువులు ఇచ్చి, వారికి మద్దతు ధర ఇచ్చి అన్ని రకాలుగా ఆదుకున్న పరిస్థితి మనం చూసాం. అటువంటి ప్రభుత్వాన్ని ఎవరైనా సరే కోరుకుంటారు. కానీ ఈ విధంగా అన్ని రకాలుగా నష్టపోయే విధంగా ఈరోజు మనం జిల్లాలో చూస్తే మామిడి రైతులకి ఇంతవరకు 4 రూపాయలు సబ్సిడీ అన్నారు. ఇంతవరకు ఒక్కరికి కూడా 1 రూపాయి సబ్సిడీ వేల. మద్దతు ధర చెప్పినటువంటి 8 రూపాయలు చూస్తే ఎక్కడ కూడా ఏ ఫ్యాక్టరీ కూడా ఇచ్చిన పరిస్థితి లేదు. ఆఖరి జగన్మోహన్ రెడ్డి గారే ఈ యొక్క జిల్లాకు వచ్చి మరి వారికి మద్దతుగా నిలిస్తే కూడా ఆ 4 రూపాయలు ఇంతవరకు ఇవ్వలేదు. ప్రభుత్వం దీని మీద స్పందించాలి. ఇప్పటికైనా ఆ రైతు అనేవాడు ప్రశ్నిస్తే వానికి పార్టీ ముద్ర వేసి కేసులు పెట్టే పరిస్థితికి ఈరోజు ప్రభుత్వం దిగజారిపోయింది. ఈ పరిస్థితి మారాలి. చంద్రబాబు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని రైతులకి న్యాయం చేయాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్.